హాయ్ హలో అందరు ఎట్లున్నారండి? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఏంది ఇవాళ అక్కనైతే ఈర పోసుకొని కనబడుతుంది అని అనుకుంటారా? అవును, కొంతమంది అయితే సిస్టర్స్ అయితే మన వీడియోలకైతే కామెంట్ చేసారు అప్పుడప్పుడు మధ్యలో. మొన్న రీసెంట్గా ఈ మధ్యన కూడా అడిగారు. సరే నేనైతే మీకు రిప్లై అయితే వీడియో తరపున ఇస్తానైతే నేను చెప్పేశాను అనమాట. అదేంటిదో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. అయితే ఏంటంటే అక్క నీ జుట్టు అయితే బాగుంటుంది, అసలు నువ్వు దానికి జుట్టుకు కారణం ఏంటి, నువ్వు ఎలా మెయింటైన్ చేస్తున్నావు అని అయితే నన్ను మస్తు మంది అడిగారు. మళ్ళీ అందులో మళ్ళీ వైట్ హెయిర్స్ కూడా లేవు అనమాట. వైట్ హెయిర్స్ ఇంతవరకు కలర్ వేసుకుంటలేవంటే నేను నమ్మ అంటే ఇప్పుడు నేను హెయిర్కి కలర్ వేస్తలేనంటే ఎవరు నమ్మట్లేదు. ఎందుకు వేస్తలేను, ఎందుకు అంటే నా జుట్టు నల్లగా ఉండడానికి కారణం ఏంది అనేది కూడా మీకైతే ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. అలాగే నేను వాడే నూనె ఏంటి, షాంపూ ఏంటి అని కూడా అందరు అడుగుతూ ఉంటారు. ఇదైతే మనకు ప్రమోషన్ కాదు, ఏది కాదనమాట. దీని మీద పేరు కూడా లేదు, చూసిరు కదా. నేను ఏ నూనె వాడతా అనేది కూడా ప్రమోషన్ లాంటిది అయితే కాదనమాట. ముందే చెప్తున్నా వీడియోలోనైతే నేను వాడేది ఏందనేది చెప్తున్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ డబ్బా చూసారు కదా, ఈ డబ్బాకు ఇట్లా పళ్ళలాగా వచ్చినాయి కదా ఇట్లా, దానికైతే హోల్స్ ఉంటాయి. అంటే ఇది దేనికి వస్తుందో మీకు అందరికీ చూస్తూనే ఉంటారు అడ్వర్టైజ్మెంట్లో. కాకపోతే నేను ఈ ఆయిల్ వాడింది కాదు, వేరే వాళ్ళు వాడిన వాళ్ళ దగ్గర ఆ డబ్బాలు వేస్ట్గా ఎక్స్ట్రా ఉండే అనమాట. ఆ డబ్బాలు వచ్చేసి ఎక్స్ట్రా ఉన్నప్పుడు నాకు ఆ డబ్బా కావాలని అయితే నేను తెచ్చుకున్నా. అయితే ఇక నేనైతే నా చిన్నప్పటి నుంచి చూసుకుంటే అయితే ఇదే, అంటే ఇప్పుడు నేను ఇదే వాడమని అయితే అనట్లేదు, ఇది ప్రమోషన్ అయితే కాదు. కాకపోతే నా చిన్నప్పటి నుంచి అయితే ఇదే వాడుతున్నా. అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు అయితే నాకైతే ఇదే యూజ్ చేసేవారు, నేను ఇదే యూజ్ చేస్తున్నా, మా పాపకు కూడా ఇదే యూజ్ చేస్తున్నా అనమాట. అయితే ఏంటంటే ఒక ఇప్పుడు జుట్టు పెరగడం అనేది, జుట్టు ఊడిపోవడం అనేది ఓన్లీ నూనె వల్లనే అని అయితే నేను చెప్పను. ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధము. ఓన్లీ ఒక్క నూనె వా నూనె వల్లనే ఇట్లా అవుతుంది, వాటర్ వల్ల అయితే అంటే వాటర్ చేంజ్ అయితే ఒకటి ఉంటుంది, వాటర్ ప్రాబ్లం వల్ల అయితే ఉంటుంది. ఆయిల్ చేంజ్ అయితే ఏముండదండి. ఏమో వచ్చినట్టు అనిపిస్తుంది, కొంతమంది వాడుతూ ఉంటారు కదా, ఏ ఈ నూనె వాడితే వచ్చింది, ఆ నూనె వాడితే వచ్చింది అంటే నాకైతే నమ్మకం తక్కువనే. ఎందుకంటే నేను మనం మార్చలేదు కాబట్టి ఇది ఒకటి అనమాట. షాంపూ అయితే నేను ఏది వాడితే అదే వాడుతూనే ఉంటా. ఆయిల్ కూడా ఎవరింటికన్నా వెళ్ళినా కూడా ఏది ఉంటే అదే వాడుతూ ఉంటా. కాకపోతే మా ఇంట్లో ఆయిల్ మాత్రం ఇది వాడుతూ ఉంటా అనమాట. అయితే ఏంటంటే మనం ఇప్పుడు ఆయిల్ జుట్టు మనకు నల్లగా ఉండాలన్నా, జుట్టు పెరగాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసేది ఏంటంటే ఫస్ట్ నూనె అనేది చాలా ఎక్కువ పెట్టుకుంటా. నెత్తికైతే ఫుల్ నూనె పెట్టుకుంటా అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఒక్క పొద్దులు అవి ఇవి ఉంటాయి కదా, ఇప్పుడు వారానికి రెండు సార్లు మూడు సార్లు తల స్నానాలు చేసేవాళ్ళు, వాళ్ళకైతే ఖచ్చితంగా జుట్టు ఊడిపోతుంది అనమాట. నేను మాత్రం వీక్లీ వన్ టైమే నాకు హెడ్ బాత్ అయితే చేస్తాను అనమాట. ఏంటంటే మా బిడ్డకు కూడా అంతే, ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కదా, ఆమెకి సండే సండే రోజే హెడ్ బాత్ అయితే చేపిస్తా. ఆయిల్ మాత్రం ఖచ్చితంగా ఒక మధ్యలో ఒక టూ టైమ్స్ అన్న మా బిడ్డకైతే అప్పుడప్పుడు తలకు పెడుతూనే ఉంటాను అనమాట. అయితే ఇప్పుడు నాది వచ్చేసి చెప్తే మా అమ్మ కూడా నా చిన్నగా ఉన్నప్పుడు సేమ్ నాకు ఇదే విధంగా పెట్టిందంట. వీక్లీ వన్ టైం సండే వచ్చిందంటే ఇక అప్పుడు మనం స్కూల్కి వెళ్ళే వాళ్ళం కాబట్టి ఓన్లీ వీక్లీ వన్ టైమే కదా, పండుగ పబ్బం మొత్తం మధ్యలో నెత్తి పోసుకుందాం అంతే కదా. అయితే గిట్లా అనమాట. మొత్తానికైతే వారానికి ఒకసారి అయితే నూనె పెట్టుకోవాలి. ఈ ఊకే నెత్తి పోసుట్లో కూడా జుట్టు పోతుంది, ఇది ఒక కారణం అయితే ఉంటుంది. ఆయిల్ అనేది అంటే ఆయిల్ అంటే కొంతమంది బాడీని బట్టి ఉంటుంది. మళ్ళీ ఏంటంటే మనం తినే ఫుడ్ని బట్టి కూడా మనకు జుట్టు గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. పొడుగు అవడము, నల్లగా ఉండడం. అయితే ఏంటంటే ఫుడ్ మెయింటైన్ అంటే నేనైతే ఏది పడితే అది తింటానండి. అంటే ఇప్పుడు ఆకులు అలమలు చాలామంది ఏరేస్తూ ఉంటారు, కూరగాయలు ఒక్కలు ఇలాంటివన్నీ తినేటప్పుడు కూడా ఏరి పక్కకు పెడతా ఉంటారు. అయితే ఫస్ట్ ఏం అలవాటు చేయాలంటే మన పిల్లలకు మనం ఏం చేయాలంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి అన్నీ తినడం అలవాటు చేపియాలి. ఇది వస్తే తినరు, ఇది వస్తే నేను కొంతమంది పేరెంట్స్ కూడా చూసిన ఏంటంటే వాళ్ళు తినిపించేటప్పుడు మధ్యలో వాళ్ళకి పిల్లలకు తట్టుకుంటుందేమో అది ఇది అనేసి ఉల్లిపాయ వచ్చిన పక్కకు పెట్టడం, కరివేపాకు వచ్చిన పక్కకు పెట్టడం, ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకుండా ఏం చేయాలంటే మన పిల్లలకి ఇప్పటి నుంచే ఖచ్చితంగా తినబెట్టుడు అలవాటు చేయాలన్నమాట. అట్లా మనం అలవాటు అయినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు ఆటోమేటిక్గా తింటూ ఉంటారు కాబట్టి అలాంటి ఆకులతోటి కూడా మన జుట్టుకు మళ్ళీ నల్లగా జుట్టు ఉండడము, మన ఫుడ్ మెయింటైన్ తోటి కూడా జుట్టు అనేది మంచి గ్రోత్ అవుతూ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ డబ్బా విషయం అయితే చెప్పాలి కదా, నేను ఇప్పుడు పెట్టుకుంటాను కదా, దానికి పళ్ళలాగా ఉంది కదా. మనకంటే ఇప్పుడు ఎవరైనా ఒకరు మనకు నెత్తికి నూనె పెట్టేటప్పుడు ఏమవుతుందంటే ఇట్లా కొంచెం పాయలు పాయలు తీసుకుంటా మంచిగా స్టెప్ బై స్టెప్ పెడతా ఉంటారు. కానీ మనది మనకు అట్లా పెట్టుకోనీకి రాదు కదా. అలాంటప్పుడు నాకు ఈ డబ్బా యూజ్ అవుతుంది. నేను వేరే వాళ్ళ దగ్గర ఉంటే ఓన్లీ ఖాళీ డబ్బా మాత్రమే తెచ్చుకున్నా. మళ్ళీ చెప్తున్నా, ఖాళీ డబ్బా వాళ్ళ ఇంటికాడ ఎక్స్ట్రా ఉంటే నేను తెచ్చుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఇక నేను ఆ డబ్బాలో కొంచెం నూనె పోసి ఒక వన్ ఇంచ్ వరకు నూనె పోసి పెట్టుకుంటా. ఎందుకంటే అది అటు ఇటు కింద పడ్డప్పుడు ఎక్కువ ఉన్నదనుకో కింద కారిపోతుంది కదా, ఆ ఉద్దేశం మీద అయితే వన్ ఇంచ్ వరకే పోసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇట్లా నెత్తికి నూనె పెట్టినప్పుడు ఏం చేస్తా అంటే పైనుంచి వెళ్ళి అయితే మనం ప్రెస్ చేయొద్దు అన్నట్టు, ఫస్టే పైనుంచి వెళ్ళి ఇట్లా దువ్వెనలాగా పైనుంచి వెళ్ళి కింది కానీ కింది నుంచి వెళ్ళి పైకి అనేటప్పుడు మాత్రం మనం డబ్బాను ప్రెస్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు పైనుంచి వెళ్ళి దువ్వెనలాగా కిందికి వస్తుంది కదా, వచ్చిన తర్వాత కింది నుంచి వెళ్ళి పైకి అనేటప్పుడు మన డబ్బాను ప్రెస్ చేస్తే ఆయిల్ కొంచెం కొంచెంగా బయటకు వస్తుంది కదా ఆ పళ్ళ నుంచి వెళ్ళి అయితే. అప్పుడు మనకి కింది నుంచి వెళ్ళి పైకి అన్నప్పుడు మాడ మీద దాకా మనకైతే అది దువ్వెనలాగా వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు కింది నుంచి పై దాకా మనకు ఆయిల్ అయితే అంటుతుంది అన్నమాట. మనకు తెలిసిపోతుంది ఆల్రెడీ ఇట్లా ప్రెస్ చేసినప్పుడు ఆయిల్ అంటుతుందా లేదా అని. అలా అట్లా మనం ఇట్లా ఒక త్రీ టైమ్స్ అంటే త్రీ టైమ్స్ అంటే ఇటు ఒకసారి మధ్యలో ఒకసారి వెనక్కి ఒకసారి అయితే ఇలా మనం పెట్టేసుకున్నాం అనుకో మనకు ఆయిల్ అయితే అంతా అంటిపోతుంది కాబట్టి అప్పుడు మన చేతులతోటి మంచిగా మనం మసాజ్ చేసినట్టు మంచిగా వేళ్ళతోటి స్మూత్గా రాసినాం అనుకో అప్పుడు ప్రతి వెంట్రుకకు తలకైతే అంటుతుంది అనమాట. అప్పుడు మంచిగా మన జుట్టు పోదు, మనకి ఎంటికలు తెల్లగా అవుతున్నాయి అనే బాధ ఉండదు. ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఎంటికలు తెల్ల అవుతున్నాయి తెల్లగా అవుతున్నాయి అంటే ఫుడ్ మెయింటైన్ వల్లనే అండి. పిల్లలకు చిన్నప్పటి నుంచే మంచి కూరగాయలు, ఆకులు, అలమలు, పచ్చళ్ళు అన్నీ తినడం అలవాటు చేయాలి. ఇది తినరు అది తినరు అని సుకుమారంగా మనం చేసుట్లనే ఇప్పుడు పిల్లలు అట్లా అవుతారు. అప్పుడు మా చిన్నగా ఉన్నప్పుడు ఏముంది, అన్నం, కూర, పప్పుచారులు, పచ్చళ్ళు ఇలాంటివి. మళ్ళీ అందులో నేనైతే ఇప్పుడు అప్పుడు అయినా ఏదైనా తినేదాన్ని, ఇప్పుడు కూడా అట్లనే ఇంట్లో ఇదే తినాలని ఏమనుకోను, అన్నీ తింటా. అలాగే మా పిల్లల్ని కూడా తినమని చెప్తా, ఇట్లా హెయిర్ మంచిగా ఉండాలి, తెల్ల ఎంటికలు రావద్దు, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే వస్తున్నాయని కొంచెం మా పిల్లలు భయపడుకుంటూ అయితే ఈ విషయానికి వచ్చే వరకు తింటారు. సరే కూరలలో వేస్తే తినరు కదా, తిననప్పుడు మనం ఏం చేయాలంటే పచ్చళ్ళలో వేయాలి ఆకులు. ఎక్కువ కరివేపాకు అయితే వాడాలండి. నేను కరివేపాకు ఇంట్లో కూరలలో వచ్చినా తింటా, ఇంకా వేరే దాంట్లో వేస్తా. లేదు అని అంటే మిక్సీకి వేసినప్పుడు మనం పచ్చళ్ళు ఉంటాయి కదా, కనీసం గుప్పడంతనన్నా అవి కూడా మిక్సీ చేయాలన్నమాట. అందులో మనం ఏదైనా పచ్చళ్ళు నూరినప్పుడు అప్పుడు కూడా మన జుట్టుకు అనేది గ్రోత్ వస్తూ ఉంటుంది. చాలామంది ఉండి ఈ నూనె వాడితే వస్తుంది, ఆ నూనె వాడితే పోతుంది, ఈ షాంపూ వాడితే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన మమ్మీ వాళ్ళకు వాళ్ళకి ఎవరైనా జుట్టు ఉంటే కూడా మనకు కూడా వస్తుంది అంటారు. అది కూడా ఒక కారణమే, కాదంటలేను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేనైతే లాక్డౌన్లో అనుకుంటా, లాక్డౌన్కు ముందు కొంచెం ఏదో మొక్కుబడి ఉండే, జుట్టు అయితే దేవుడికి ఇచ్చేసాను అనమాట. అప్పుడు నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ జుట్టు అయితే ఉన్నది. అప్పటి నుంచి నేను కటింగ్ అంటారా, ఇట్లా కొసలకు కొంచెం పగిలిపోయినట్టు అవుతుంది కదా, ఒక వీడియోలు చేయడం వల్ల కొంచెం కింద వదిలేస్తా అనమాట. అలాంటప్పుడు పగిలినట్టు అయ్యే వరకు ఎప్పుడైనా కట్ చేసినప్పుడు అలా ఒక టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఒకసారి ఒక టూ ఇంచెస్ అయితే ఖచ్చితంగా కట్ చేసుకుంటాను అనమాట. అట్లా కట్ చేసుడుగా మరి ఎట్లనో తెలియదు కానీ మొత్తానికైతే నా జుట్టు పెరుగుతూనే ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కటింగ్ చేయించినప్పుడు ఏం చేయాలంటే కొంతమంది చేతితోటే జుట్టు పెరుగుతుంది. ఎవరైనా పిల్ల ఇట్లా కట్ చేపిస్తారు కదా, మనం బ్యూటీ పార్లర్లో కట్ చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు. మనకైతే ఇంతవరకు అలవాటు అయితే లేదు. నాకే ఎప్పుడన్నా ఇట్లా అన్నీ ఒకటేసారి దూకొని అయితే ఒకటే దగ్గరకు అనుకొని ఒక టూ ఇంచెస్ అయితే ఇట్లా కట్ చేస్తాను అనమాట. కొంచెం సాఫ్ట్గా ఉండాలి, పలుగులు పట్టిన ఎంటికలు కనబడద్దంటే. మెయిన్ మనకు జుట్టు బలంగా ఉండాలి, నల్లగా ఉండాలి అంటే మనం ఫుడ్ మెయింటైన్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఫుడ్ వల్లనే ఏదైనా మనకు బాడీకైనా ఏదైనా కూడా నాలుగు గోళీలు వేసుకొని దానికి దీనికని వాడకుండా ఫుడ్ మంచిగా మెయింటైన్ చేయాలి. Weekly one time, two times స్నానాలు, త్రీ టైమ్స్ స్నానాలు, హెడ్ బాత్ చేసిన వాళ్ళు కూడా ఫస్ట్ ఆయిల్ మంచిగా ఈవినింగ్ వరకన్నా ఖచ్చితంగా నూనె పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడు నూనె పెట్టామో మన జుట్టు అప్పుడు దాని మనం వారం రోజులు తినకపోతే మనకి ఎట్లయితుంది చెప్పండి, వీక్ గామా డీలా గామా, మన జుట్టు కూడా గంతే. మనం ఊకే ఏదో స్టైల్ కోసం ఊక నెత్తికి పోసుకుంటాం, కొంతమంది మొక్కల కోసం పోసుకుంటాం. పోసుకున్నప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా సాయంత్రం వరకు మళ్ళీ మన జుట్టు ఎండిన తర్వాత నైట్ వరకైనా ఖచ్చితంగా ఆయిల్ కొంచెం పెట్టేసుకోవాలన్నమాట, మాడ మీద అయినా దేనికైనా సరే. ఓకేనా? ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనకు జుట్టు మంచిగా ఉండాలంటే సరే మనకు లేదు అబ్బాయి, ఇక మనకైతే లేదు, అయిపోయింది, మన టైం అయిపోయింది, పెడితే వస్తుందో రాదో తెలియదు. కానీ ఇప్పుడు పిల్లలు ఎవరైనా అమ్మాయిలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఫుడ్ మంచిగా మెయింటైన్ చేపియండి, ఆకుకూరలు తినడం అలవాటు చేపియండి. ఆయిల్ జుట్టుకు మెయిన్ ఆయిల్ పెట్టడం అలవాటు. ఇప్పుడు పిల్లలు అసలు నూనె పెట్టట్లేదు, కాలేజ్ అని స్కూల్ అని స్టైల్ అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనె పెట్టడం అలవాటు చేయాలి. మళ్ళీ మనం చిన్నగా ఉన్నప్పుడు కొంతమంది పేరెంట్స్ పిల్లలకు నూనె పెట్టడం కూడా తక్కువనే వేస్తూ ఉంటారు అన్నట్టు, మొహం జిడ్డు అవుతుందని. ఫస్ట్ చిన్నగా ఉన్నప్పటి నుంచి నూనె కూడా ఎక్కువ పెట్టడం కూడా అలవాటు చేయాలి వాళ్ళకు, అదే అలవాటు అవుతుంది. అండ్ నెత్తికి కూడా మస్తు బలం ఉంటుంది అన్నట్టు పిల్లలకైతే, మంచిగా జుట్టు గట్టిగా ఉంటుంది, వాళ్ళ తల గట్టిగానే ఉంటుంది, జుట్టు ఎక్కువ వస్తుంది, జుట్టు తెల్లగా కాదు, తెల్లగా అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు కూడా మీ పిల్లలు పెద్ద పిల్లలు ఉంటారు కదా, కొంచెం చా కాలేజ్ చేసే పిల్లలు, మగ పిల్లలు అయితే అసలు నూనె పెట్టడమే మర్చిపోయారు. అలాంటప్పుడు వాళ్ళు మార్నింగ్ లేచి తల స్నానం చేస్తారు కాబట్టి నైట్ మమ్మీలు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా తలకు పిల్లలకు కూడా మగ పిల్లలకు కూడా నూనెలు పెట్టండి. కనీసం వారానికి ఒక రెండు సార్లు అన్నా పెట్టండి, పెట్టుకోమనండి. మీ లేదు పెట్టుకోమంటే వాడి జుట్టు పట్టుకొని అయినా మీరు మీ పిల్లలకు పెట్టండి. ఇక అమ్మాయిలకైతే మనమే జుట్లు వేస్తూ ఉంటాం కాబట్టి అది వేరే విషయం, మనం పెడతాం. మళ్ళీ అందులో కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకైతే ఖచ్చితంగా చెప్పండి, మనం చెప్తేనే వాళ్ళు వింటారు. బెదిరియిరి ఒక్కొక్కసారి ఇక మొత్తం చెప్తే తినకపోతే ఏం చేస్తారు, నాలుగు రోజులకైతే తెల్ల ఎంటికలు వస్తే ఇక పెయింట్ వేసుకుంటా కూర్చుంటారు, గోడకు పెయింట్ వేసినట్టు వేస్తారు. మరి చెప్తే విననప్పుడు ఎవరమైనా ఏం చేస్తాం కదా. అందుకనేసి మన పిల్లలకు మనం ఫుడ్ విషయమైనా సరే, ఈ ఆయిల్ ఓన్లీ నేను జుట్టు విషయానికే చెప్తున్నా, మనము నాలుగు రోజులు తినకపోతే మన బాడీ ఎంత వీక్ అవుతుందో, ఆయిల్ లేకపోతే కూడా మన జుట్టు అంతే వీక్ అవుతుందని మీ అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా చెప్పండి. కలరు తొందరగా వేసుకోవద్దంటే ఫుడ్ మెయింటైనింగ్ అయితే ఖచ్చితంగా చేయాలి. కలర్ వేసుకోవద్దంటే మంచి ఫుడ్ తినాలి, మంచి నిద్ర ఉండాలి. ఫోన్లో చూసుట్లా కూడా కొంచెం ఇది అయిపోతుంది, అంటే వాళ్ళ స్టడీ కూడా ఎక్కువనే ఉంటుంది ఇప్పుడు రాసుడు కూడా అదే. ఇట్లా రాసుకున్నప్పుడు అలసిపోతారు కాబట్టి కొంచెం హెడ్కి కూడా మంచిగా నూనె పెట్టి మసాజ్ చేసుకోమనాలి, మంచిగా ఫ్రెష్గా చదువు మైండ్కి ఎక్కుతుంది అనాలి. ఏదో ఒకటి మనం చెప్పాలి కానీ ఇక చెప్తే తినకపోతే సడన్గా చూడాలి అంతే. నాలుగు రోజులకు ఒకసారి పెయింట్ వేసుకుంటూ ఉండవలసి వస్తుంది. ఇక మగ పిల్లలు అయితే ఖచ్చితంగా రెగ్యులర్గా తలస్నానం చేస్తారు కాబట్టి కనీసం వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ అయినా కూడా ఖచ్చితంగా నూనె పెట్టుకోమని అయితే మమ్మీలుగా తల్లులుగా మనమే చెప్పాలి, వాళ్ళు వినరు. అయ్యలు చెప్తే ఆయనతో సుతన ఇంత అంతా అవ్వ చెప్తేనే వింటారు. నా ఉద్దేశం అయితే ఇదనమాట. నా జుట్టు పెరగడానికి కారణం నిజం చెప్పాలంటే నేను వాడే చిన్నప్పటి నుంచి అదే నూనె వాడుతున్నా. అందులో వచ్చేసి ఫుడ్ మెయింటైనింగ్ అయితే చేస్తాను. ఆకులు, అలమలు, తొక్కలు, తోటకూరలు అన్నీ ఏరను. ఫస్ట్ వచ్చింది తింటా. కారం ఒక్కటి, కారం కూడా ఫుల్లే తింటాను. మా ఇంట్లో అయితే ఎక్కువనే కారం తింటాం నాకు తెలిసి అయితే, ఓకేనా. అయితే ఇప్పుడు నేను ఈ వీడియోలు చేయంగా జుట్టు మెయింటైనింగ్ తక్కువ చేస్తున్నా కాబట్టి ఈ మధ్యన కొంచెం జుట్టు ఎక్కువనే పోతుంది మీకు చెప్తున్నా, కానీ నేను కూడా ఈ మధ్యన కొంచెం మిస్టేక్ చేస్తున్నా అనమాట, ఓకేనా. ఈ కాడి నుంచి అయితే ఖచ్చితంగా నేను కూడా జర నూనె ఎక్కువ పెట్టుకొని వీడియోలు చేస్తూ ఉంటా. ఎంత నూనె పెట్టుకున్నదాన్ని వీడియోలకు సపోర్ట్ చేయకుండానైతే ఉండకుర్రి. వీడియో ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగానే లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియో ఇంకా ముగ్గురికి షేర్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ మధ్యన రెండు మూడు రోజులు నేను నూనె పెట్టక అట్లనే ఉండేసరికి అన్ని ఎంటకలు పోయినా అంతా కూడా పోవు. సెకండ్ టైం నూనె పెట్టిన తర్వాత అస్సలే పోవు అనమాట. అసలు దువ్వెనకు చూద్దామన్నా కూడా కనిపించవు. అట్లా మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి మన బాడీ ఎంత ఎట్లా ఉంటుందో మన జుట్టు కూడా మన బాడీలో ఒక భాగం కాబట్టి జుట్టును కూడా మంచిగా జాగ్రత్తగా చూసుకోర్రి, దాన్ని కాపాడుకోర్రి. ఊసిపోయిందంటే ఇక కష్టమవుతుంది, కలర్ పోయిందంటే ఇంకా కష్టమవుతుంది. ఆ కలర్ పెట్టి పెట్టి తల ఖరాబ్ అవుతుంది, కళ్ళు ఖరాబ్ అవుతాయి, అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటుంది అనమాట. చూసారు కదా, నూనె అయితే మన లేడీస్ అయితే ఇంకా మంచిగా పెట్టుకోవాలి. ఇక ఇది అన్నట్టు మొత్తానికి Ramadevi muchatlu వీడియోకి అయితే లైక్ చేయరి, కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేయరు, ఇట్లనే మన వీడియోలను అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా మరి, బాయ్, ఉంటాను.